విధంగా నిర్మలంగా అంతఃకరణ తయారు కావాలంటే ఈ కేవలం ఈ ప్రాయశ్చిత్త కర్మలే కాకుండా భక్తి చేయాలి నాయన, భక్తి చేయాలి. భక్తి గనక చేస్తే మనిషి పునీతుడైపోతాడు ఈ ప్రపంచంలో. భక్తి ముందు ఏ పాపం నిలిచేందుకు అవకాశం లేదు. కాబట్టి కల్మషాలన్నింటి కూడాను శుద్ధం చేసుకునేటువంటిది కథాశ్రవణం. ఇప్పుడు నువ్వు చేస్తున్నది అదే. జళతి దోషాంచే డోంగరా శుద్ధ హోతి నారి నరా, జలతి దోషాంచే డోంగరా శుద్ధ హోతి నారి నరా, గాతి ఏకతి సాదరా జే పవిత్ర హరి కథ, గాతి ఏకతి సాదరా జే పవిత్ర హరి కథ, కథ త్రివేణి సంగమ దేవభక్త ఆణి నామ తెధీంచే ఉత్తమ చరణ రజవందిత కథా త్రివేణి సంగమ. కేవలం గంగలో నువ్వు దిగితే గంగాదేవి మన పాపాలన్నీ కూడా పవిత్రం చేస్తూ ఉంది, పోగొట్టి మనల్ని. కానీ కథాశ్రవణం, కృష్ణ కథాశ్రవణం, భాగవత కథాశ్రవణం ఎట్లాంటిదంటే త్రివేణి సంగమం. ఒక్క గంగే కాదు, గంగ యమున సరస్వతి సంగమ స్థానం సార్. కథా త్రివేణి సంగమ, దేవ భక్త్ అని నామ. అది అలా ఇక్కడ కథాశ్రవణంలో ఏముంది? భగవంతుడు ఉండాడు, భక్తుడుండాడు, భగవన్నామం ఉంది. చూడండి, ఏమో ఇంకేం కావాలి? ఇదే త్రివేణి సంగమం. భక్తుడు గంగలాగా పవిత్రమైనటువంటి వాడు, భగవన్నామం యమునలాగా పవిత్రం చేస్తుంది. సరస్వతి ఎట్లాగైతే ఆ రెండు కలుస్తాయి, కానీ సరస్వతి అంతఃస్రోతస్వినిగా ఉంటుందో అట్లాగే కనిపించకుండా ఆ రెండిటి మధ్యలో పరమేశ్వరుని యొక్క స్వరూపం. నామానికి నామికి తేడా లేదు, భక్తుడికి భగవంతుడికి తేడా లేదు. వాచ్య వాచకయో రభేద, వాచ్య వాచకం, భగవంతుడికి భగవన్నామానికి తేడా లేదు, భేదం లేదన్నది శాస్త్రం. అట్లాగే తస్మిన్ తజ్జనే భేద అభావాత్, భగవంతుడికి భగవద్భక్తులకి తేడా లేదు.
నామానికి నామికి తేడా లేదు, భక్తుడికి భగవంతుడికి తేడా లేదు. అటువంటి చోట ఎవరున్నారు? భగవంతుడు తప్ప. అంతఃస్రోతస్విని భగవంతుడే, వాళ్ళ మధ్యలో ఉండేటువంటిది భగవంతుడే. ఈ మూడు త్రివేణి సంగమం గనక ఎన్ని పాపాలు చేసినా పాపాలనే కాదు, పాప ఫలితాలనే కాదు, పాప వాసనను కూడా దగ్ధం చేసే శక్తి ఈ కథాశ్రవణానికి ఉంది. వక్తని శ్రోతని, ఎవడైతే గానం చేస్తున్నాడో వాడిని, ఎవడైతే శ్రవణం చేస్తున్నాడో వాడిని, అందరినీ పవిత్రం చేసేది. నారీ నర, స్త్రీలు పురుషులు భేదం లేదు, అందరూ తరించిపోయేటువంటిది కథాశ్రవణం. అందుకని తవ కథామృతం తప్త జీవనం కవిభిహి ఈడితం కల్మషాపహం. ఇది కనుక అటువంటిది కాబట్టి నాయన ఇటువంటి కథాశ్రవణం వల్లనే సంపూర్ణంగా పోతుంది, భక్తి చేయడం వల్లనే పోతుంది. అందులో శ్రవణం నంబర్ 1. శ్రవణం, కీర్తనం, విష్ణోహో స్మరణం. రేపు చూస్తాం ఈ నవవిధ భక్తి స్వరూపాలని రేపు చెబుతాడు ప్రహ్లాదుడు. కనుక ఈ భక్తి సాధనలు గనక ఈ ముఖ్యంగా ఈ స్కందంలో ప్రధానంగా 3 సాధనలు. సంకీర్తనం నంబర్ 1, ధ్యానము నంబర్ 2, అర్చనము నంబర్ 3. అర్చనంలోనే స్మరణం కూడా ఉంటుంది. ఈ 3 ప్రధానంగా తీసుకొని 3